Hi friends, welcome to my channel. Nita Ambani Mukesh Ambani అర్ధాంగి మన అందరికీ తెలుసు. ఆమె వేసుకున్న డ్రెస్సులు, కట్టుకున్న చీరలు, వేసుకున్న నగలు, వాచ్లు, హ్యాండ్ బ్యాగులు, అందరికీ లిప్స్టిక్, ఆమె తాగే టీ కూడా కోట్లకు కోట్లు ఉంటుంది. ఆమె వార్తలు చాలా సార్లు వచ్చాయి. తాజాగా తన ఆనంద్ రాధికల ప్రీ వెడ్డింగ్ ఈవెంట్లో నేత ధరించిన గ్రీన్ లాంగ్ నెక్లెస్ మీరు గమనించారా? చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. దాని కాస్ట్ ఎంతనో తెలుసా? తెలిస్తే షాక్ అవుతారు. నేత ఏ ఈవెంట్లో పాల్గొన్నా సరే తన లుక్స్, ఫ్యాషన్తో సర్ప్రైజ్ చేస్తారు. ఆమె ధరించే ప్రతి ఒక్క వస్తువు ఖరీదు షాక్ ఇస్తుంది. కోట్లు విలువ చేసే బ్యాగ్, లక్షలు విలువ చేసే వాచ్, ఇలా చెప్పుకుంటూ పోతే ఆమె వాడిన వస్తువులు ఏ సెలబ్రిటీ వద్ద కనిపించవు అంట. అంత యునిక్గా ఉంటారు. తాజాగా ఆనంద్ రాధికల ప్రీ వెడ్డింగ్లో నేత కాంచీపురం చీరలో హుందాగా కనిపించింది. Reliance luxury retail brand Swadeshi సహకారంతో ప్రముఖ డిజైనర్ మనీష్ మల్హోత్రా డిజైన్ చేసిన చీర ఆమెకు అద్భుతంగా అమరింది. బార్డర్పై classic traditional zardozi work blouse, స్లీవ్లపై ప్రత్యేక బుటా వర్క్, చక్కటి మేకప్తో తన ఐకానిక్ సిగ్నేచర్ స్థాయిలో మెరిసిపోతారు. చీరకు జతగా నేత లాంగ్ నెక్లెస్ ధరించింది. పచ్చని పొదిగిన పొడవాటి నెక్లెస్లో లుక్ అతిథుల చూపును ఆమె వైపు తిప్పుకునేలా చేసింది. ఈ నెక్లెస్తో పాటు ఆమె వేసుకున్న simple ear studs, bangles, rings నేతకు చక్కగా కుదిరాయి. సింపుల్ అండ్ ఎలిగెంట్గా కనిపించారు నేత. కానీ అక్కడున్న అందరు సెలబ్రిటీల కన్నా మించి కనిపించారు. ఇది కాక ఇప్పుడు నెక్లెస్ ధర ఎంత అని జనాలు తెగ ఆలోచిస్తున్నారు. ఈ క్రమంలో ఈ పచ్చల హారం ధర ఐదు వందల కోట్ల రూపాయలు ఉంటుందని తెలుస్తుంది. ఈ హారాన్ని ఆమె ప్రత్యేకంగా డిజైన్ చేయించుకున్నట్లు తెలుస్తుంది. ఈ విషయం ఇప్పటి ఇప్పుడు నెటిజన్ ఇంట వైరల్గా మారింది. కొడుకు పెళ్లి వెయ్యి కోట్లతో చేస్తే తన ఒక్క నెక్లెస్ ఐదు వందల కోట్లు అని అంటున్నారు. అయినా అంబానీ ఫ్యామిలీకి ఏం తక్కువ? సెలబ్రిటీలందరినీ స్టేజ్ పైకి తీసుకొని వచ్చారు. వారితో ఆటలు పాటలు ఆడించారు, డ్యాన్సులు చేయించారు, అలరించేలా చేశారు. Thank you.
Reliance luxury retail brand Swadeshi సహకారంతో ప్రముఖ డిజైనర్ మనీష్ మల్హోత్రా డిజైన్ చేసిన చీర ఆమెకు అద్భుతంగా అమరింది. బార్డర్పై classic traditional zardozi work blouse.